హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఇవాళ వీడియోలో అయితే నా అసలు పనులతో పాటు నేను చేసుకున్న కొన్ని కొసరు పనులు అయితే మీతో షేర్ చేస్తానండి. అసలు పనులంటే మనం రెగ్యులర్గా చేసుకునే వంట వార్పు, క్లీనింగు, కుకింగు, వాషింగు ఇవన్నీ ఉంటాయి కదా. కొసరు పనులు అంటే కొన్ని ఉంటాయి. అంటే మనం డైలీ చేయకపోయినా అప్పుడప్పుడు చేస్తాము. క్లీనింగ్, ఆర్గనైజేషన్, రీఅరేంజ్మెంట్లు ఇలాంటివన్నీ. బట్ అసలు కన్నా కొసరు ఎంత మనకి సంతోషాన్ని ఇస్తుందో అలాగే అసలు పనుల కన్నా ఈ కొసరు పనులు నాకు అంత సంతోషాన్ని ఇస్తాయన్నమాట. సో నేను చేసుకున్న కొన్ని కొసరు పనులు అయితే షేర్ చేస్తాను ఆ డేలో. ప్రతిరోజు చేసే పనులు అంత ఇంట్రెస్టింగ్గా అనిపించకపోయినా అప్పుడప్పుడు చేసుకునే ఇలాంటి పనులు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి నాకైతే. అంటే ఇప్పుడు ఒక ప్లేస్లో ఉన్న వస్తువును ఇంకో ప్లేస్లో పెట్టి ఆర్గనైజ్ చేయడం, అది ఎలా ఉంటే బాగుంటుంది, ఈ వస్తువుని ఎక్కడ పెడితే బాగుంటుంది, సో ఇలాంటివి అనమాట. ఇవి మనకి కొంచెం ఆ క్రియేటివ్నెస్ని పెంచుతాయి, అలాగే కొంచెం కొత్తదనాన్ని కూడా తీసుకొస్తాయి కదా మన ఇంటికి. సో అలా ఇవాళ నేను చేసుకున్న కొన్ని పనులు అయితే షేర్ చేస్తాను. అందులో ముఖ్యంగా ఇదిగోండి బయట క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను ఇవాళ. ఈ బుద్ధుడిదైతే ఇంతకుముందు ఇంట్లో ఉండేది కదా, మీ అందరికీ తెలుసు. ఇంకా బయట ఉన్న ఉయ్యాలు ఇంట్లో పెట్టి ఇంట్లో ఉన్న బుద్ధుడైతే బయటకు వచ్చాడు. బట్ ఇక్కడ ఇది పెట్టడం వల్ల అసలు ఎక్కడ లేని దుమ్మంతా అక్కడికే వచ్చి ఫామ్ అయిపోతుంది. అలాగే గాలి వేసినప్పుడు ఆకులు విపరీతంగా రాలుతాయి కదా, అవన్నీ వచ్చి అక్కడే ఫామ్ అయిపోతున్నాయి అనమాట. అక్కడ జామ్ అయిపోతున్నాయి చెప్పాలంటే. ఎంత క్లీన్ చేసినా కూడా ఎందుకో అదంతా నాకు డస్టీ డస్టీగా కనిపిస్తుంది. చూసారా? ఇంకా 2-3 డేస్కి ఒకసారి అంతా అక్కడ వాటర్ వాష్ చేసుకుని క్లీన్ చేసుకుంటూ ఉంటాను. బట్ అయినా కానీ అంత దుమ్ము అయితే వచ్చేస్తుంది. సో ఇంకా అది నాకు చూసి చూసి కొంచెం చిరాగ్గా అనిపించింది. ఇంకా లాభం లేదు, ఇదైతే లోపల పెట్టేయాలనుకుని డిసైడ్ అయిపోయాను. సో ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ ఆ స్టాండు ఇంకా పాట్స్ అవన్నీ తీసి లోపల పెట్టేశాను. అలాగే మొక్కల క్లీనింగ్ కూడా పెట్టుకున్నాను. మొక్కలు కూడా బాగా దుమ్ము పట్టేసింది. ఇంకా డైరెక్ట్గా ఫస్టే వాటర్ వాష్ చేస్తే ఆ దుమ్మంతా అక్కడే ఉండిపోతుంది, మనం క్లీన్ చేసినా కూడా అంత నీట్గా క్లీన్ అవ్వదు. సో అందుకని ఫస్ట్ డస్ట్ అంతా క్లీన్ చేసుకుని తర్వాత వాటర్ వాష్ చేసుకుందాం అని చెప్పి ఫస్ట్ ఉన్నవన్నీ తీసేసి డస్ట్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు ఇదంతా ఊడ్చినా కూడా ఎంత దుమ్ము వచ్చేస్తుందో. మాకు పక్కన రోడ్డు అవటం వల్ల అసలు వెహికల్స్ విపరీతంగా తిరగటంతో మొక్కలు దుమ్ము పట్టేస్తున్నాయి, కింద ఫ్లోర్ అంతా కూడా. దానికి తోడు ఇక్కడ ఈ బుద్ధాది స్టాచ్యూ ఇది పెట్టడం వల్ల అసలు చాలా దుమ్ము అయితే అక్కడ వచ్చేస్తుంది. సో ఇంకా అందుకని లాభం లేదు, ఈ ప్లేస్ మార్చేయాలని చెప్పి ఇంకా ఈ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను.
ఇలాంటి క్లీనింగ్ పనులు ఏవి పెట్టుకున్నా కూడా ఎంటర్టైన్మెంట్ కూడా చాలా ముఖ్యం నాకు. అందుకని చక్కగా రేడియోలో పాటలు పెట్టేసుకుని అవి వినుకుంటూ ఈ పని అయితే స్టార్ట్ చేశాను. చాలా టైమే పట్టేసిందండి. కనిపించకుండా అది మొత్తం క్లీన్ చేసుకోవడం, వాటర్ వాష్ చేయడం, బయట మళ్ళీ ముగ్గు పెట్టుకోవడం 1 అవర్ అన్నట్టు పట్టేసింది అక్కడే నాకు. సో పిల్లల్ని స్కూల్కి పంపించాక అప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ వాళ్ళు ఉంటే ఇదంతా పొద్దున్నే హడావుడైపోతుంది. సో అందుకని చెప్పి పిల్లలు వెళ్ళిపోయాక మొదలుపెట్టాను. ఇంకా చలికాలం ఆకులు విపరీతంగా రాలితే అలాగే గాలి కూడా విపరీతంగా వస్తుంది కదా. సో ఇంకా అవన్నీ మొత్తం ఒకసారి చెట్టు దులిపేసుకుంటున్నాను. మళ్ళీ మొత్తం క్లీన్ చేశాక మళ్ళీ రాలే అనుకోండి, చిరాగ్గా అనిపిస్తుంది ముగ్గది వేసుకున్నాక. సో ఫస్ట్ మొత్తం ఆకులన్నీ కూడా రాలిపేసి మొత్తం అంతా క్లీన్ చేసుకుని ఇంక ఇదిగోండి మొక్కలు వాటర్ వాష్ అయితే చేసుకుంటున్నాను. క్లీన్గా ఉన్న మొక్కల నుంచి వచ్చే గాలి ఎంత ఫ్రెష్గా ఎంత హాయిగా అనిపిస్తుందో. ఆకులన్నిటికీ దుమ్ము పట్టేసి ఉందనుకోండి, అక్కడ కూర్చున్నా కూడా ఎందుకో అంత ప్రశాంతంగా అనిపించదు. సో రెగ్యులర్గా మొక్కలనైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఆ ఫీల్ని ఎంజాయ్ చేయాలంటే ఏదైనా ప్రాపర్గా క్లీన్ చేసుకుంటేనేనండి, అది మొక్కలైనా ఇల్లైనా ఏదైనా కూడా కదా. సో క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా మాప్ పెట్టేసుకుని ఇంక ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టేసుకుంటున్నాను. చిన్న వాకిలి, చిన్న ముగ్గులు, అలాగే చిన్న లక్ష్మీదేవి పాదాలన్నమాట. ఇంక ఇంటి ముందు, ఇంక ఇక్కడ కన్నయ్య ముందు కృష్ణుడి విగ్రహం అవన్నీ ఉంటాయి కదా, చిన్నది ఒక బుద్ధుడి విగ్రహం అవన్నీ కూడా ఉంటాయి. సో అక్కడ కన్నయ్య ముందు, అలాగే ఇంటికి ఎంట్రన్స్లో కూడా ముగ్గు పెట్టేసుకుంటాను. కొంచెం ప్లేస్ కాబట్టి అలా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టేసుకుంటాను. ఇవన్నీ వేసేటప్పుడు ఎంత సంతోషంగా అనిపిస్తుందో, వేశాక చూసుకునేటప్పుడు కూడా అంత సంతోషం ఉంటుంది. మనకే కాదు మన ఇంటికి వచ్చే వాళ్ళకి కూడా ఒక మంచి ప్లెజెంట్ ఫీల్ అయితే ఉంటుంది ఇంటి ఆవరణ అంతా ఇలా ఉంటే గనక. ముగ్గు అలా వేసి ఒట్టిగా వదిలేస్తే ఎందుకో అంత నిండుగా అనిపించదు నాకు. సో అందుకని పసుపు కుంకుమ కూడా వేసి పువ్వులతో అలంకరించుకుంటాను. ఇంకా ఉర్లి బౌల్ అది కూడా క్లీన్ చేసుకున్నాను పనిలో పని అని చెప్పి, అందులో కూడా ఫ్రెష్ ఫ్లవర్స్ అవి అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఎంట్రన్స్లో కూడా ఒక ఉర్లీ బౌల్ ఉంటుంది కదా, అది కూడా క్లీన్ చేసుకుని చక్కగా పువ్వులు అవి పెట్టేసుకున్నాను కొత్తవి.
ఇంక ఇదంతా అయ్యేటప్పటికి ఒక గంట అయితే పట్టేసిందండి. మొత్తం క్లీన్ చేసి, వాటర్ వాష్ చేసి, ఉర్లి బౌల్ క్లీన్ చేసుకుని, ఫ్లవర్స్ పెట్టి, ఇంకా ఆ పని అయితే అక్కడితో సమాప్తమైంది. ఇంక ఇవి స్టాండ్ అది తీసి పక్కన పెట్టాను కదా, ఇవైతే వాటర్ వాష్ చేయలేదు. సో ఇంక ఇవి కూడా మొత్తం అంతా వాటర్ వాష్ చేసుకున్నాను. అది చెక్కది ఎంత దుమ్ము పట్టేసిందో, ఇంకా స్క్రబ్బర్ వేసి క్లీన్ చేశాను అనమాట. సో ఇంకా అదే అంతకుముందు అయితే ఉయ్యాల దగ్గర ప్లేస్లో ఉండేదన్నమాట చెక్కది స్టాండు, బుద్ధ స్టాచ్యూ అది. ఇప్పుడు అక్కడ ఉయ్యాల ఉంది కాబట్టి అక్కడ పెట్టే ప్లేస్ లేదు. సరే ఇంకెక్కడ పెడదామా అని ఆలోచించి బెడ్రూమ్లో కార్నర్లో పెడదాం అనిపించింది. కానీ నాకు ఆ బుద్ధది ఎందుకో లివింగ్ రూమ్లో ఉంటే బాగుంటుంది అనిపించి, సరే ఇంకా దేవుడి దగ్గర సెట్ అవుతుందేమో, ఆ స్టాండ్ సరిపోద్దేమో అని చూశాను. కరెక్ట్గా అయితే అక్కడ ఇన్సెట్ అయింది ఆ స్టాండు. సో ఇంకా సరే కదా అని చెప్పి అక్కడ పెట్టేసి ఆ పాట్స్ అవి పెట్టి బుద్ధాది పెట్టాను. బుద్ధాది ఒక్కటి పెడితే నాకు ఎందుకో బోసిగా అనిపించింది. సరే ఇంకా ఉర్లి బౌల్ తీసుకొచ్చి అక్కడ పెట్టి వెనకాల బుద్ధుడిది, వినాయకుడి విగ్రహం ఇవన్నీ ఇలా పెట్టాను అనమాట. సో కొంచెం నిండుగా ఉంది, బాగుంది చూడటానికి. యాక్చువల్గా ఈ ఉర్లి బౌల్ ఇంతకుముందు ఇక్కడే ఉండేది దేవుడి మందిరం దగ్గర. ఇంతకుముందు ఇక్కడ ఒక స్టాండ్ ఉండేది కదా, సో దాని మీద ఉర్లి బౌల్ అది ఉండేది. ఇంకా అది తీసేయడం వల్ల ఉర్లి బౌల్ ప్లేస్ అయితే మార్చాము. మళ్ళీ ఫైనల్గా ఉర్లి బౌల్ దేవుడి దగ్గరికే వచ్చింది. ఇంకా బుద్ధాది స్టాచ్యూ అది పెట్టి ఉర్లి బౌల్ పెట్టినా కూడా ఎందుకో కొంచెం బోసిగా అనిపించింది బుద్ధ స్టాచ్యూ అది. సో ఇంకా అందుకని చెప్పి వెనకాల పెట్టాను కదా ఇప్పుడు అది మా పాప చేసిందండి, ఎప్పుడో పాతదేలేండి. కేక్ బేస్ మీద మొజాయిక్ మిర్రర్ వర్క్ అని చెప్పి మిర్రర్స్తో చేసిందనమాట. సో బుద్ధుడి వెనకాల అలా రౌండ్గా ఉంటే బాగుంటుంది అనిపించి ఇంకా అది తీసి అక్కడ పెట్టాను. సో మొత్తానికి నాకైతే బాగా నచ్చిందనమాట ఆ సెటప్. ప్రస్తుతానికి అలా ఉంచాను, తర్వాత మళ్ళీ మారుస్తానేమో కానీ మొత్తానికి అదైతే కొంచెం అలా నిండుగా అనిపించింది. ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి. మార్నింగ్ ఆకుకూరలు తీసుకొచ్చాను. ఇది ఒక పెద్ద పని అనమాట, ఆకుకూరలు తీసుకొస్తే అవన్నీ ఒలిచి పెట్టుకోవడం. సో ఇంకా ఉన్న వరకు కొన్ని అయితే తీసాను. పుదీనా అది అయితే వలవలేదు, అది ఎక్కువ టైం పట్టేస్తుందని. ఇంకా తెచ్చిన పచ్చిమిర్చి, ఆకుకూరలు ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పెద్ద టాస్క్ ఈ గోంగూర వలవటం అనమాట. చాలా బోరింగ్ పని నాకైతే. ఇంకా అంత బోరింగ్ పని చేయాలంటే మనకి ఇంట్రెస్ట్గా ఏదో ఒకటి రన్ అవ్వాలి. సో అందుకని టీవీ అయితే పెట్టేసుకున్నాను. సో ఏదన్నా మూవీ చూసుకుంటూ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా వెతుకుతా ఉన్నాను. ఈలోగా నాకు శుభ సంకల్పం మూవీ అయితే కనిపించింది. ఆ రోజు కమల్ హాసన్ గారి పుట్టినరోజు అనుకుంటా. ఎంత హాయిగా అనిపిస్తుందో కదా ఆ మూవీ చూస్తూ ఉంటుంటే. చక్కగా మూవీ చూసుకుంటూ గోంగూర అయితే ఒలిచేసాను. మొత్తానికి ఇదిగోండి ఒక అరగంట పట్టినట్టుంది ఒలవడానికి. ఇంకా గోంగూర ఒలిచేసి నేనైతే లంచ్ చేసాను. ఇంకా తర్వాత మీగడ తోడు పెట్టాను అనమాట. సో ఇంకా మీగడ నుంచి మజ్జిగ చేసి వెన్న తీయడం కోసం మిక్సీలో వేసేసాను. ఫాస్ట్గా అయిపోతుంది కదా. జస్ట్ ఒక 1 మినిట్ అన్నట్టు మిక్సీ వేసి ఇంకా తర్వాత చేతితో కొంచెం ఇలా కదిపితే చాలు, వెన్నపూస వచ్చేస్తుంది. ఎంత బాగా వచ్చిందో పర్ఫెక్ట్గా. ఒక్కోసారి అయితే చక్కగా ఉండగట్టిద్ది, ఒక్కోసారి ఏమో కరిగిపోయినట్టు వస్తుంది అనమాట. ఇలా ఉండగా వచ్చినప్పుడు ఎంత సాటిస్ఫైడ్గా అనిపిస్తుందో ఆ వెన్నపూస చేయడం.
మీగడ తోడు పెట్టాక దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో చల్లగా ఉంటుంది కదా, ఆ చల్లదనం మీదే మిక్సీ వేసుకుంటే ఇలా ఫాస్ట్గా వెన్నపూస అయితే వచ్చేస్తుంది. ఇంకా నేను వేరే ఏ కూలింగ్ వాటర్ అది యాడ్ చేయను. వెన్న ముద్ద పిల్లలు ఉంటే పిల్లలకి పెట్టేదాన్ని కొంచెం, ఇంకా వాళ్ళైతే స్కూల్కి కాలేజ్కి వెళ్ళిపోయారు కదా, సో ఇంకా ప్రస్తుతానికి చేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇలా వెన్న చేసిన మజ్జిగ ఉంటాయి కదా, అవి మనం పుల్లట్టుకి వేసుకోవచ్చు. అంటే దానిలో బియ్యం కొంచెం మినపప్పు ఇవన్నీ వేసి పుల్లట్టు వేసుకుంటాం కదా, అలా చేసుకోవచ్చు. లేదంటే ఆ మజ్జిగలో వాటర్ కలిపేసి మొక్కలకి పోసుకున్నా కూడా చాలా మంచిదండి, మొక్కలకి చాలా హెల్తీగా వస్తాయన్నమాట. బట్ నాకేంటంటే మా మొక్కలకి అంత ఎండ పడదు, సో మళ్ళీ అవి పోస్తే వాసన వస్తాయేమో అని చెప్పి మొక్కలకైతే యూస్ చేయను. కానీ అలా యూస్ చేస్తే చాలా మంచిదన్నమాట. మొత్తానికి వెన్నపూస అయితే తీసేసాను. ఇంకా నైట్ కోసం పెరుగు కూడా తోడు పెట్టేసుకుంటున్నాను. నేను ఏ పూట ఆ పూటే అలా పెట్టేస్తానండి. పొద్దున్నే లేవగానే పెడతాను మధ్యాహ్నం లంచ్లోకి, అలాగే మధ్యాహ్నం 2-3 ఆ టైంకి పెడితే నైట్కి డిన్నర్కి చక్కగా తోడుకుంటుంది అనమాట. పులవకుండా ఉంటుంది, పెరుగు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా రాకుండా ఉంటుంది. ఇంకా వెన్నపూస చేసిన ప్రతిసారి నేనైతే కేక్ కంపల్సరీ చేస్తాను పిల్లలకి. మిగిలింది ఇంట్లోకి యూజ్ చేసిన ఒక రౌండ్ కేక్ అయితే చేస్తాను. సో ఇంకా కేకే చేస్తున్నాను అనమాట. ఇక్కడ సాయంత్రం స్నాక్స్ లాగా ఉపయోగపడిపోద్ది కదా. చాక్లెట్ కేక్ చేస్తున్నాను. ఫస్ట్ కోకో పౌడర్ ఇవన్నీ కూడా జల్లించేసాను. అయితే కాఫీ పౌడర్ వేస్తాం కదా, అది మర్చిపోయాను అనమాట, లాస్ట్లో గుర్తొచ్చింది. సో అందుకని చెప్పి టీ స్ట్రైనర్లో అయితే కొంచెం అలా జల్లించేసి వేసేసాను. ఇంకా నేనైతే ఎటువంటి విస్కర్లు అవేమీ వాడకుండా మిక్సీలోనే బ్లెండ్ చేసుకుంటాను కేక్ బ్యాటర్ అయితే. అలాగే కేక్ కుక్ చేసుకోవడానికేమో ఈ బౌల్ ఉంటుంది కదా, దీనిలోనే చేసేస్తానమాట.
Happy birthday Chetana.
ఇంకా ఈ నవంబర్ మంత్ మా చిన్న పాప పుట్టినరోజు రేపేనండి, నవంబర్ 14 తన బర్త్డే అనమాట. సో ఇంకా అదే ఈ మంత్ తన బర్త్డే అని చెప్పి అలా ఊరికే హ్యాపీ బర్త్డే చేతన అని చెప్పి కట్ చేశాను అనమాట. ఇంకా మా పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి తనకి ఎమ్మీగా కేక్ అయితే పెట్టేశాను. ఇంకా మా అమ్మాయికి ఎమ్మీ ఫుడ్ ఇచ్చేసాను కదా, మొక్కలకు కూడా ఎమ్మీ ఫుడ్ ఇద్దామని ఇదైతే తీసాను బయటికి. ఇంకా వింటర్లో మా మొక్కలకి ఏంటంటే అంత సఫిషియెంట్గా ఎండ రాదు. ఇంకా ఉత్తరాయణం దక్షిణాయనం అంటాం కదా, ఉత్తరాయణం అయితే మా మొక్కలకి ఎండ బాగా వస్తుంది అనమాట. సో ఇప్పుడు దక్షిణాయనం కాబట్టి రాదనమాట.
సో ఎండ అది సఫిషియెంట్గా
దానికి కావాల్సిన ఫుడ్ అది ప్రాపర్గా ప్రిపేర్ చేసుకోలేక మొక్కలు అయితే డల్ అయిపోతాయి. సో అందుకని చెప్పి ఇది అమెజాన్లో తెప్పించాను. మామూలుగా అయితే నేను బయట అవి మొక్కలకి చాలా తక్కువ వాడతానండి. ఇంట్లో పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే టీ మనం వడగట్టుకున్నాక టీ పౌడరు ఇలాంటివన్నీ అవి వేస్తూ ఉంటాను తప్ప ఈ బయట నుండి తెచ్చినవి చాలా తక్కువ. ఇంకా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాను, ఎందుకంటే మరీ డల్ అయిపోతాయి కదా అసలు ప్రాపర్గా వాటికి కేర్ తీసుకోకపోతే. ఇంకా అదైతే దానిలో రాసుందనమాట మనం ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి. ఒక ప్యాకెట్కి 6 లీటర్స్ వాటర్లో మిక్స్ చేసుకుని 15 డేస్కి ఒకసారి ఇవ్వాలంట. సో ఇంకా ఆ ప్రకారం అయితే మిక్స్ చేసుకున్నాను. వాటర్ బాటిల్తో అయితే లీటర్గా కొంచెం తెలుస్తుందని చెప్పి ఇంకా వాటర్ బాటిల్తో వాటర్ కరెక్ట్గా కొలత ప్రకారం పోసుకొని మిక్స్ చేసుకున్నాను. నాకు చాలా భయం ఇలా అంటే ఏమన్నా అయితే మళ్ళీ మొక్కలు పాడైపోతాయేమో అని. సో అందుకని కొంచెం ప్రాపర్గా కరెక్ట్గా అయితే లెక్క చూసుకుని పోసాను. ఇవి ఇండోర్ మొక్కలకి ఇవ్వకూడదని ఉంది దాని మీద. సో అందుకని జస్ట్ బయట మొక్కలకే, పువ్వుల మొక్కలకే కాదండి మామూలు అన్ని మొక్కలకి వేసేస్తున్నాను నేనైతే. ఏ మొక్కకైనా ఎండ ప్రాపర్గా ఉంటే అది కూడా హెల్తీగా ఉంటుంది. మాకు ఇక్కడ ఆపోజిట్ ఫ్లాట్ ఉండడం కొంచెం అంత ప్రాపర్గా ఎండ రాదు, బట్ ఓకే బాగానే సర్వైవ్ అవుతున్నాయి. సో ఇంకా కొంచెం ఈ చలికాలం ఇంకా డల్ అవుతాయి అన్నమాట, అందుకని చెప్పి ఇలా ఎక్స్ట్రాగా ఈ ఫుడ్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. కానీ పర్లేదండి, కొంచెం ఎండైనా పువ్వులు అవి కూడా బాగానే వస్తాయి. సో నేను ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకుండా నన్ను ఎప్పుడు హ్యాపీగా ఉంచేలా మొక్కలైతే చక్కగా అప్పుడప్పుడు ఫ్లవరింగ్ అది బాగానే వస్తుంది. ఇంక ఇటు సైడ్ అంతా ఎండ పడదు కాబట్టి ఇటంతా క్రోటనే ఉంటాయి, అంటే మనీ ప్లాంట్ కానీ ఏమన్నా డెకర్ ప్లాంట్స్ అవన్నీ అనమాట. ఇంకా అటు సైడ్ అంతా ఫ్లవరింగ్ ప్లాంట్స్ ఉంటాయి. ఇంకా సాయంత్రం మళ్ళీ చక్కగా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పొద్దున అక్కడ సెటప్ అంతా పెట్టాను కదా, సో ఇంకా దీపాలు అవి వెలిగించుకుందాం బాగుంటుందని చెప్పి ఫ్రెష్ అయిపోయి ఇంక ఇదిగోండి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. చెప్పాను కదా నాకు అలా ఇంకా అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హ్యాపీగా అనిపించలేదు. సో అందుకని కొంచెం క్యాండిల్స్ అవన్నీ సెట్ చేశాను అక్కడ. ఇంకా దేవుడి దగ్గర కదా, సో ఇంకా బాగుంటుంది ఆ లుక్ అది కూడా అని చెప్పి ఇంకా అక్కడ దీపాలు అవి వెలిగిస్తూ ఉన్నాను. ఇలా చేసుకున్న చిన్న చిన్న మార్పులైనా కానీ ఎంత సంతోషాన్ని ఇస్తాయో, ఎంత పాజిటివ్గా అనిపిస్తాయో చూడటానికి నాకైతే. సో అలా అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉంటాను, ఒక దగ్గర ఉన్నది ఇంకో దగ్గర పెట్టి అలా మారుస్తూ ఉంటాను. సో కొంచెం మనకి కొత్తగా ఉంటుంది, మనలో కూడా క్రియేటివ్నెస్ అన్నది పెరిగిద్ది. చూసారా ఎంత అందంగా ఉందో కదా లైట్ ఆఫ్ చేసి ఇలా దీపపు వెలుగుల్లో చూడటానికి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. నేనైతే అసలు అక్కడే కూర్చుండిపోయాను కాసేపు అట్లా. ఈ వామ్ లైట్ ఇచ్చేంత పాజిటివ్నెస్ మనకు ఆ కలర్ఫుల్ లైట్స్ అయితే తీసుకురావు. ఏదో తెలియని ఒక పాజిటివ్నెస్, కామ్నెస్ ఉంటుంది ఈ వామ్ లైట్స్లో అయితే. చాలా బాగా అనిపించింది నాకైతే, ఎంత హ్యాపీగా అనిపించిందో దాన్ని అలా చూసుకుంటూ ఉండడం. చేసింది చిన్న పనైనా కానీ చాలా హ్యాపీనెస్ ఇచ్చిందనమాట. ఇంకా డిన్నర్కి అయితే మార్నింగ్ గోంగూర ఒలిచాను కదండి, సో దాంట్లోకి కొంచెం రేపప్పు వేసేసి వండేస్తున్నాను.
ఆ కాంబినేషన్ బాగుంటుంది కదా. సో ఇంకా గోంగూర రొయ్యపప్పు కర్రీ అయితే కుక్ చేసాను. పెరుగది కూడా తోడుకుంది. ఇంకా రైస్ వండేసాను, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా ఎమ్మీగా డిన్నర్ అనమాట. ఎంతసేపు వెలిగాయోనండి ఆ దీపాలైతే, అసలు భలే సంతోషంగా అనిపించింది. ఇంకా నేను అమెజాన్ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశానండి. అదేంటన్నది మీతో ఇప్పుడైతే షేర్ చేస్తాను. ఇంకా పొద్దు పొద్దున్నే ఈ పిల్లల లంచ్ బాక్స్‌లప్పుడు అలాంటప్పుడు కొంచెం హడావుడి అవుతుందనమాట. దేనికనుకుంటున్నారా? మిరియాల పొడి కోసం. నేనేమో ముందే ప్రిపేర్ చేసి పెట్టుకోను, ఆ ఫ్లేవర్ అది పోతదని చెప్పి ఎప్పటిదప్పుడే అలా గ్రైండ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పొద్దున్నే ఫ్రైడ్ రైస్‌లో కన్నా, లేదంటే పిల్లలకి ఏమన్నా కొంచెం జలుబుగా ఉన్నప్పుడు వెంటనే పాలల్లో అది కలిపి ఇవ్వడానికన్నా అప్పటికప్పుడు నూరాలంటే కొంచెం టైం పట్టేస్తుందనమాట. సరే ఇదేదో ఈజీగా ఉంటది కదా, ఎప్పటినుంచో ఈ పెప్పర్ క్రషర్ తీసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్‌గా అయితే ఇంకా ఆర్డర్ పెట్టాను, అదైతే వచ్చింది. చూడాలి ఎలా వర్క్ అవుతుందో. చూడటానికి మాత్రం చాలా బాగుంది. నేను సైజు కూడా చిన్నది వస్తుంది అనుకున్నాను, కానీ పెద్దది వచ్చింది. క్వాలిటీ అది కూడా చాలా బాగుంది. సో ఎలా యూజ్ అవుతుంది అన్నదైతే నేను మీకు కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను. ప్రస్తుతానికి చూడటానికి మాత్రం ప్రోడక్ట్ చాలా బాగుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఇవండి నేను ఇవాళ చేసుకున్న కొన్ని చిన్న చిన్న కొసర పనులు అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.